హాయ్, నేను మీ నాదెండ్ల. ఈరోజు మనం జబర్దస్త్ శ్రీను గారు నాటుకోడి వండమని చెప్పారు. నేను కూడా ఫ్యామిలీ చేశాను. అది ఎలా వండాలో, ఏమేమి వేయాలో అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. బ్లాక్ రోస్ట్ వండబోతున్నాను, చాలా సూపర్గా ఉంటుంది. నాటుకోడి బ్లాక్ రోస్ట్కి స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. అది ఒకటిన్నర కేజీ, పావు కిలో నూనె వేసుకుంటాను. నాటుకోడి ఒకటిన్నర కేజీ, అల్లం వెల్లుల్లి పేస్టు మూడు స్పూన్లు, టమోటాలు మూడు, ఉల్లిపాయలు ఐదు, కరివేపాకు రెండు రెమ్మలు, పచ్చిమిర్చి ఏడు. వాటర్ లేకుండా ఇలా చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు అందరూ నూనెలు వేపుకుంటారండి. ఇవన్నీ నేను మామూలుగా ఇలా వేపుకుంటాను. పసుపు ఒక స్పూను. ఒక పది నిమిషాలు బాగా వేపుకోండి. ఇది మూతేసి వదిలేయండి పది నిమిషాలు. కొత్త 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 ఉడుకుతుంది. ఇప్పుడు లివరు, రాతగుండె ఇందులో వేసుకుందాం. ఓకే, ఉడికిపోయిందండి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం,
సరే.
ఒక స్పూను ఉప్పు, ఇంకా మూత పెట్టకండి, ఎందుకంటే మంట చిన్నగా ఉంది కాబట్టి. పెద్ద స్టవ్ అయితే పెట్టచ్చు, పెద్ద స్టవ్ కాదు కాబట్టి ఇంకా ఈ మంట మీదనే బ్లాక్ రోస్ట్ అయిపోవాలి. ధనియాల పొడి వేయలేదు. ధనియాల పొడి ఒకవేళ వేస్తే వేసిన ఐదు నిమిషాలు దింపాలి, లేదా కూర చేదు వస్తుంది. చికెన్ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా చిన్న కట్టలు, అదొక కట్ట ఇదొక కట్ట.
అద్భుతమైన నాటుకోడి బ్లాక్ రోస్ట్ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నా వంటలకి సబ్స్క్రైబ్ చేయండి, లైకులు చేయండి, పక్కింటి వాళ్ళకి షేర్ కూడా చేయండి.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.